Hyderabad Vaishnavi Olympiad school annual day carnival ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, హబ్సిగూడ కార్పొరేటర్ శ్రీమతి చేతన హరీష్, doctor Subeer Khan, doctor M Ram Charan Reddy, school chairman Mohammed కబీర్లు ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వక్తలు కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ.
కంపల్సరీ, ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీ నేను కూడా కొన్ని మెసేజ్లు పంపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి తొందరగా మాట్లాడి మ్యారేజ్ ఉందనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి మళ్ళీ ఆడిపోదామని వచ్చాను. ముఖ్యంగా ఈ స్కూలు టూ హండ్రెడ్ తోటి స్టార్ట్ అయ్యి థౌజండ్ దాకా పోయిందని చెప్తా ఉన్నాడు. థౌజండ్ కాదు, టెన్ థౌజండ్ దాకా తీసుకెళ్ళాలి సార్ మీరు అందరు కూడా. నేను ముఖ్యంగా మెయిన్ మదర్ ఫాదర్కి మీ అందరికి కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ పిల్లల్ని ఎంబీబీఎస్ ర్యాంక్ తెప్పించుకోండి, మీ ఫీజు అంతా నేను పే చేస్తాను. నేను ర్యాంక్ కంపల్సరీ తెప్పియాలి, ఎందుకంటే ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో మొత్తం కూడా ఎంబీబీఎస్ ఎవరికి వచ్చినా కూడా నేను వాళ్ళ ఫీజు కడుతున్నాను. కాబట్టి రీ మీరు అందరు కూడా దయచేసి మీ పిల్లల్ని ఆ ప- అంటే ఎంబీబీఎస్ సీట్ తెప్పించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే స్పోర్ట్స్ సంబంధించింది మీరు నేషనల్, ఇంటర్నేషనల్ ఎక్కడన్నా మంచిగా వాళ్ళు ఎవరైనా ఆడుతూ ఉంటే వాళ్ళకు నేషనల్ లెవెల్ కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఛార్జ్ల కాడికించి అన్ని కూడా నేనే డబ్బులు ఇస్తాను. నేను మీరు ఎక్కడ ఎవరి దగ్గర తిరిగే అవసరం పడది, అన్ని కూడా నేనే ప్రొవైడ్ చేస్తాను. అట్లనే పోతే ముఖ్యంగా ఇప్పుడు ఈ స్కూళ్ళలో మన ఈ ఒక్క స్కూలే కాదు, వైష్ణవి స్కూలే కాదు, వేరే స్కూళ్ళల్లో కూడా పిల్లలు అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ ఇట్లాంటి ఏదైనా మీరు సీట్లు కావాలనుకుంటే మీరు ఎవరైనా డబ్బులు అంటే మీరు పోతే ఒక పది లక్షలు అడుగుతారు, నేను చెప్తే ఒక ఐదు లక్షలకే చెప్పిస్తా, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇట్లాంటి మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా నేను ఎంబడి నుండి పనిచేస్తాను నేను. అట్లే పోతే హెల్త్ సంబంధించింది మీ పిల్లలకు కానీ ఎవరికైనా బీద వాళ్ళు ఎవరున్నా కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది.
It's my pleasure to have M L A sir. I invited, yes. Uh, so sorry, uh, we would like to invite Corporator Madam, Chetana Harish Madam.
Having your presence here and adding the grace to our.
So I am welcome, welcoming to my our annual day sports meet, and uh, I want to say only two things. We have started our school with two hundred fifty students. Now we are in a position to handle thousand students with own infrastructure, with good playground. It's only because of you parents, and especially pre-primary first, second, third, fourth, fifth, sixth, seventh, eighth, ninth students and